హాయ్ అండి, welcome to my channel. మనం ఇంతకుముందు వేద నాగరికతకు సంబంధించిన టాపిక్ డిస్కస్ చేసుకుంటున్నాము. ఇప్పుడైతే మనం ఆర్థిక వ్యవస్థ గురించి డిస్కస్ చేసుకుంటున్నామండి. వేద నాగరికతలోని వేద నాగరికత ఆర్థిక వ్యవస్థ చూసుకుంటే కనుక తొలి వేద నాగరికతలోనండి ఇక్కడ పన్నులు అనేవి లేవు. కానీ బలి అనేటువంటి కొంత పన్నును స్వచ్ఛందంగా చెల్లించేవారు అనమాట ప్రజలు. అంటే బలి అనేటువంటి పన్నుని ఏం చేసేవారంటే స్వచ్ఛందంగా చెల్లించేవారు ప్రజలు అనమాట. అంతేకాని ఇక్కడైతే పన్నులు అయితే లేవు. ఇక్కడ ఇక్కడ లేవు, గుర్తుంచుకోండి. ఇది మనకి మళ్ళీ వేద నాగరికతలో కొంచెం మనకి వేరియేషన్ వస్తే అప్పుడు తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ వ్యవసాయం చూసుకుంటే కనుక బాగా అభివృద్ధి చెందింది, కానీ పరిమితంగా జరిగింది. పశుపోషణ మాత్రం చాలా బాగా జరిగింది. ఇక్కడ ఒక బిట్ ఏంటంటే వ్యవసాయంతో పోలిస్తే పశుపోషణ బాగా జరిగిందనమాట. అయితే ఇది మనకి వ్యవసాయము పశుపోషణ రెండు కూడా సప్తసింధు ప్రాంతంలో ఆర్యులే చేశారన్నమాట. మనకి తొలివేద నాగరికత కాబట్టి మనకి సప్తసింధు ప్రాంతంలో జరిగింది ఇదంతా కూడా. భూమిని దున్నింది గుర్రంతో దున్నారనమాట. వ్యవసాయంలో భూమిని గుర్రంతో దున్నారంట ఇక్కడ. అలాగే నాగలి చెక్కతో చేసిన నాగలిని ఉపయోగించారు. దాని పేరు సిర లేదా లంగాల. ఇది గ్రూప్ వన్ బిట్ అంటే సిర నాగలి చెక్క యూజ్ చేశారనమాట. ఏ లంగాల అనమాట, లేదా సిర. ఈ రాతి కొడవలను కూడా యూజ్ చేశారండి. అదే పన్నులు బలి, బాగా, వాత, బోత, శుల్క ఇవన్నీ పన్నులో టైప్స్ అనమాట. నెక్స్ట్ ఏంటంటే పశుపోషణ బాగా జరిగింది సప్తసింధు ప్రాంతంలో ఆర్యులు చేశారు. ఇది కూడా రాజన్ను పశుపోషణ చేశాడు. మనకి చెప్పాను కదండి పశుపోషణ చేసేవాడు రాజన్ అనేసి. దీనికి బదులుగా ప్రజలు ఆయనకు పంటదానాలు ఇచ్చేవారు అనమాట. ఎన్ని చేసే వర్క్స్ మనం ముందు డిస్కస్ చేసుకున్నాం కదా. వేద నాగరికతలో రాజన్ల మధ్య యుద్ధాలు పచ్చిబయలు కోసం జరిగేది. అయితే పశుపోషణలో భాగంగా అంటే మనకి రాజన్ పశువుల్ని మేపాలి కదండి వీళ్ళందరూ పశువులను కూడా. సో అందులో భాగంగా ఏమైందంటే ఈ పచ్చిక బయలును మరి పశువులను మేపాలి అంటే పచ్చిక బయలు అవసరము కదండి. మరి పచ్చిక బయలు కావాలంటే దానికోసం మాత్రం ఇప్పుడు యుద్ధాలు జరిగాయి. ఇప్పుడు రకరకాల యుద్ధాలు జరుగుతున్నాయి కదండి ప్రాంతాల కోసం, కానీ అక్కడ పచ్చిక బయలు కోసం జరిగేది. ఎందుకంటే అక్కడ మెయిన్ వృత్తి వచ్చి మనకు పశుపోషణ, పశుపోషణ మీద ఎక్కువ బాగా డిపెండ్ అయిపోయారు కాబట్టి కాబట్టి వాళ్ళు యుద్ధాలు చేసుకుని ఆ వచ్చిన ల్యాండ్లో వాళ్ళ పశువులు మనకి పెంచి ఆ పశువుల్ని మేతకి ఆ భూమిని ఉపయోగించేవారు అనమాట పచ్చిక బయలుని. అందుకోసం మాత్రమే అప్పుడు జరిగేది అనమాట యుద్ధాలు. దేనికి జరిగేవంటే పచ్చిక బయలు కోసం జరిగేది. అది ఇంపార్టెంట్ అండి. అయితే ఈ యుద్ధాలను ఏమనేవారు గవిష్టి అంటారు. ఇది ఇంపార్టెంట్ అండి, గవిష్టి అని అంటారు. ఇంకా తొలివేద నాగరికతలు ఏంటంటే పశుపోషణ ముఖ్యం చెప్పాం కదండి. అది ఇక్కడ ఆవుల్ని గుర్రాలను మచ్చిక చేసుకునేవారు అనమాట. అందుకే గుర్రాలతోనే వీళ్ళు భూమిని దున్నేవారు అనమాట. నెక్స్ట్ ఎక్కువ సంపద కలిగిన వ్యక్తిని ఏమనేవారంటే గోమతి అని పిలిచేవారు. ఇక్కడ వేరియేషన్ ఉందండి, గోమతి అని అంటారు ఇక్కడ సంపద కలిగిన వ్యక్తిని. గవిష్టి అంటే పచ్చిక బయలు కోసం జరిగిన యుద్ధాలు అనమాట. నెక్స్ట్ గోధుమ బార్లీ ప్రధాన ఆహారం అనమాట. వీటిని యవలు అని పిలిచేవారు అనమాట. గోధుమ బార్లీని యవలు అని పిలిచేవారు అనమాట తొలివేద నాగరికతలో. బూడిద రంగు మట్టి పాత్రలు, అలాగే అయాస్లోహం. అయాస్లోహం అంటే కంచు ప్లస్ రాగితో కలిపి, కంచు ప్లస్ రాగి రెండు కలిపిన దాన్ని అయాస్లోహం అంటే దాన్ని యూజ్ చేసేవారు అనమాట. నెక్స్ట్ ఇది ఇంపార్టెంట్ అండి, పానీలు అనేటువంటి ఆర్యేతర వడ్డీ వ్యాపారం చేసేవారు ఉండేవారు అనమాట. వాళ్ళ పేరు పానీలు, అంటే ఆర్యేతరులు, ఆర్యులు కాదు ఆర్యేతరులు వడ్డీ వ్యాపారం చేసేవారు అనమాట. అయితే వీళ్ళని వైదిక సాహిత్యం ఏమంటుందంటే గోవులు దొంగిలించేవారు అని చెప్పేసి వీళ్ళని చెప్తుందన్నమాట. ఆర్యేతరులు పానీలు వీళ్ళు గోవులు దొంగిలించేవారు అని చెప్పేసి అని మనకి వైదిక సాహిత్యమే చెప్తుందనమాట. పచ్చిక బయలు సామూహిక యాజమాన్యంలో ఉండేవండి. అంతేగాని ఒక ఒక అంటే ఒకరే హ్యాండిల్ చేసేవారు హ్యాండిల్ చేసేవారు కదా దాన్ని. అందరికీ సామూహిక యాజమాన్యంలో ఉండేవాడు. పచ్చిక బయలు అనేటువంటివి అందరికీ సమానమే, ఎవరు ఎవరికి ప్రత్యేకంగా రైట్స్ ఉండేవి కాదనమాట. దాని మీద భూమిపై వ్యక్తిగత యాజమాన్యం లేదనమాట.
పశువులను ముఖ్యంగా గోవును మారక వస్తువుకు ఉపయోగించారనమాట. ఇంకేంటంటే అండి, తొలివేద నాగరికతలోని గోవుని చాలా దాన్ని పూజ గోవుని పూజించేవారు అనమాట. పూజించి దాన్ని చంపకూడదని చెప్పేసి భావించేవారు అనమాట, దేవతగా భావించేవారండి. సో ఈ గోవుని మారక వస్తువు ఉపయోగించారనమాట. భూమిని దున్నడాన్ని ఏమో ఇక్కడ సీత అని పిలిచేవారండి. వ్యవసాయ భూములను అయితే ఓర్వర లేదా క్షేత్ర అని పిలిచేవారు అనమాట. ఇంకోటి ఏంటి, ఒక చిన్న పాయింట్ నేను మిస్ చేశాను, అది కూడా ఇక్కడ డిస్కస్ చేద్దాము. ఆర్థిక వ్యవస్థ కాదండి, ఇది స్త్రీ గురించి. నేను ఇక్కడ ఒక పాయింట్ అనేటువంటిది మిస్ చేశానండి, అందుకని చెప్పి నేను డిస్కస్ చేస్తున్నాను ఇప్పుడు. ఇది ఇది ఆర్థిక వ్యవస్థ గురించి కాదండి, బానిసలు అనే కాన్సెప్ట్ అనమాట. తొలివేద నాగరికతలో ఋగ్వేద కాలం నుంచి కూడా మనకు బానిసలు అనేటటువంటి వాళ్ళు ఉన్నారనమాట, అప్పుడు కూడా ఉన్నారు. నెక్స్ట్ అయితే ఈ బానిసలు ఎవరంటే మహిళలు మాత్రమే బానిసలుగా నియమించేవారంట. అయితే వీళ్ళు బానిసలుగా నియమించేవారు, కానీ వీళ్ళని ఎటువంటి ఉత్పాదన రంగంలో మాత్రం యూజ్ చేయలేదంట. బానిసలు మహిళలను ఉపయోగించారు, కానీ ఎటువంటి ప్రొడక్ట్ ప్రొడక్షన్ చేసే రంగంలో వీళ్ళని ఉపయోగించలేదన్నమాట. వీళ్ళతో ఎటువంటి ప్రొడక్షన్ చేయించలేదు. బట్ వీళ్ళని చక్కగా చూసుకునేవారంట. వీళ్ళకి ప్రత్యేక హక్కులు కూడా ఉండేవంట. అయితే ఇక్కడ ఏంటంటే అండి, సతీ బాల్య వివాహాలు అనేటువంటివి అప్పుడు సమాజంలో లేవండి. కానీ నియోగ అంటే పునర్వివాహం, దానిపై నియోగ అన్నమాట. నియోగ అనేటువంటి పునర్వివాహం అయితే అమలులో ఉందన్నమాట. ఇంతతో మనకి తొలి వేద నాగరికత కాన్సెప్ట్ అనేది అయి కంప్లీట్ అయిందండి. మనకి ప్రీవియస్ మొత్తం వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ అయ్యి ఉన్నాయి. నా నా వీడియో కనుక ఎవరికైనా నచ్చుంటే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి యూజ్ అయితే కనుక షేర్ చేయండి. Thanks అండి. మనం నెక్స్ట్ మలివేద నాగరికత గురించి మొత్తం నేర్చుకుందామండి.